అమ్మ, మనకి శక్తి పీఠాలు ఎన్ని అంటే కొంతమంది వన్ నాట్ సిక్స్ అంటారు, కొంతమంది ఎయిటీన్ అంటారు, ఇలా రకరకాలుగా చెప్తూ వస్తుంటారు. అందులోనూ మీరు కాళికామాత అమ్మవారి ఉపాసకులు కాబట్టి అసలు శక్తి పీఠాలు మొత్తం ఎన్ని, వాటి యొక్క రహస్యం ఏంటి? అలాగే మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే, మన తెలంగాణ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శక్తి పీఠాలు ఎన్ని అని వాటి గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి అమ్మ.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్న సమయంలో శివుణ్ణి పిలవకపోవడం అనేది జరుగుతుంది. ఆ ఆవేదనతో సతీదేవి పార్వతీ స్వరూపమైన సతీదేవి అమ్మవారు ఆ దక్ష యజ్ఞంలో పడి అమ్మవారు తన ఆత్మని యోగాగ్నిలో భస్మం చేసుకొని ఆత్మాహుతి అనేది చేసుకోవడం జరుగుతుంది.
అవును.
ఈ సమయంలో అమ్మవారి కళేబారాన్ని చేతిలో మోసుకుంటూ తన గతాన్ని తలుచుకుంటూ శివుడు తన లయకారి అయిన స్వభావాన్ని, తన ఈ డ్యూటీస్ నన్న మర్చిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి తన కర్తవ్యాన్ని తనకు గుర్తు చేయడం కోసం శ్రీ మహావిష్ణువు అమ్మవారి శరీరాన్ని సుదర్శన చక్రంతో భేదించడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ సమయంలో అమ్మవారి శరీర భాగాలు భారతదేశంలో పడిన చోటుని అష్టాదశ శక్తి పీఠాలుగా వివరించడం అనేది జరుగుతుంది.
అవును.
పూర్తిగా నూట ఎనిమిది భాగాలుగా పడింది మొత్తం భారతదేశం అంతా.
నూట ఎనిమిది.
వాటిలో ప్రధానమైనది పద్దెనిమిది పీఠాలుగా భావిస్తూ ఉంటారు. ముఖ్యమై ముఖ్యంగా అష్టాదశ శక్తి పీఠాల్లో ప్రధానమైనది కామాఖ్యగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే మాతృస్వరూపం సృష్టికి మూలమైన అమ్మవారి రహస్యాంగం పడిన చోటు కాబట్టి ఆ ఆ రహస్యాంగం పడిన చోటు పది ముక్కలుగా అయ్యి అమ్మవారు ప్రతిష్ఠ అవ్వడం జరుగుతుంది. కాబట్టి కామాఖ్యకి అంత పేరు ప్రఖ్యాతులు అనేది వచ్చాయి. మొత్తం భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం తాంత్రికులందరూ అక్కడ అంబుబాచి ఉత్సవాలకు వచ్చి అమ్మవారి ఆ ఋతుస్రావం జరిగే ఆ మూడు రోజుల్లో అమ్మవారిని దర్శించుకొని అపారమైన దివ్యశక్తులు పొందడం కోసం తంత్ర విద్యలు అనేది అక్కడ సాధన చేయడం జరుగుతుంది. అష్టాదశ శక్తి పీఠాల్లో అత్యంత శక్తివంతమైన యోని భాగం పడిన ప్రదేశం కామాఖ్య కాబట్టి నీలాచల పర్వతాల్లో అస్లా అస్సాంలో ఉంది ఈ ప్రదేశం. పద్దెనిమిది పీఠాల్లోకెల్లా మూల భాగం సృష్టికి మూలమైంది పడిన ప్రదేశం కాబట్టి చాలా గొప్ప గొప్పదిగా శక్తివంతంగా చాలా ప్రాముఖ్యత అనేది సాధించడం జరిగింది. ముఖ్యంగా ఆ కామాఖ్య తర్వాత జ్వాలాముఖి జ్వాల
అంటే చాలా మంది చెప్తుంటారమ్మ కామాఖ్య అమ్మవారి శక్తి పీఠాల గురించి. అక్కడ త్రీ డేస్ అంటే సంవత్సరం మొత్తంలో చూసుకున్నట్లయితే మూడు రోజులు ఆ గుడి మూసివేయబడుతుంది అనేసి అని అంటారు.
అవును,
అసలు ఆ ఆలయం యొక్క రహస్యం ఏంటి అంటారు?
ఆలయం యొక్క రహస్యం ఏంటంటే త్రిపుర సుందరి ఉంటుంది అక్కడ.
ఓకే.
పది మహావిద్యలు అక్కడ ఏంటంటే పూర్తిగా మనుషులు ఆ దేవతలను ఆరాధించడం కోసం మామూలుగా ప్రతిష్టలు అనేది చేసి దేవాలయాలు కట్టి ఆరా ఆరాధించడం అనేది జరుగుతుంది. అక్కడ సర్వదేవ దేవతలు, గురువులు, సిద్ధులు పర్వత రూపంలో ఉంటూ పూజలు అందుకుంటూ ఉంటారు.
Okay
అక్కడ దేవతలే అమ్మవారి కోసం తపస్సు చేస్తూ ఉంటారన్నమాట ఆ నీలాచల పర్వతాల్లో.
okay
కాబట్టి అక్కడున్న మూల విరాట్ ఏంటంటే త్రిపుర సుందరీ దేవి. త్రిపుర సుందరిని సేవిస్తూ మాతంగేశ్వరి ఉంటుంది, దశమహావిద్యలో కమలాత్మిక ఉంటుంది గర్భగుడిలో.
okay okay
మరి ముగ్గురిని కలిపి గర్భగుడి ఉంటుంది, త్రిశక్తి స్వరూపం అన్నమాట. అక్కడ Tripura Sundari తాంత్రిక రూపంలో ఉంటుంది.
okay okay
వామాచార పద్ధతిలో అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది అన్నమాట. పంచమకార సాధన చేసే తాంత్రికులు అక్కడ ఎక్కువగా సాధన చేస్తూ శక్తులు, దివ్యశక్తులు అనేది పొందడం జరుగుతుంది. మామూలుగా శ్రీ విద్యా సాంప్రదాయాన్ని అనుసరించి శ్రీచక్రం కన్నా గొప్పదైన యంత్రం ఏదీ లేదు. శ్రీచక్రాధిష్టాన దేవతకైనా గొప్పదైన శక్తి ఏదీ లేదు. ఏదైతే మూల విరాట్ శ్రీ మహాలక్ష్మి సృష్టి రూపకంగా ఉందో కాళీ, కాళీ సంహార రూపం. సృష్టిని సృష్టించిన శ్రీ మహాలక్ష్మి లలితా రూపంలో ఉంటుంది.
so okay
అటువంటి రూపానికి అక్కడ మూల విరాట్లో వామాచార పద్ధతుల్లో పూజలు చేయడం ద్వారా అతి శక్తివంతంగా ఉన్న దేవత అక్కడ.
okay
కాబట్టి చాలా ఎక్కువ ప్రాముఖ్యత అనేది సాధించుకోవడం జరిగింది. అందులో అమ్మవారిని సేవిస్తూ సరస్వతీ దేవి తాంత్రిక రూపంలో మాతంగేశ్వరిగా ఉంటుంది.
okay
Shri Mahalakshmi తన తాంత్రిక రూపంలో కమలాత్మికగా ఉంటుంది. పరివార దేవతలుగా ఉంటారు త్రిపుర సుందరికి వీళ్ళిద్దరు గర్భగుడిలో. కాబట్టి విపరీతమైన కాస్మిక్ ఎనర్జీ అనేది అక్కడ ఉద్భవిస్తూ ఉంటుంది. ఆ శక్తి పొందిన అక్కడ ఇన్స్టెంట్ గా పవర్స్ వస్తాయి.
okay
అక్కడ యజ్ఞం చేసినా గానీ పూజలు చేసినా గానీ మన ప్రజలు ఇన్స్టెంట్స్ కి ఎక్కువ అలవాటు పడిపోయారు కదా, ఇన్స్టెంట్ గా పవర్స్ వస్తాయి, ఇన్స్టెంట్ గా దర్శనాలు
అవునవును. ఓకే. అంటే గర్భగుడి లోపల పూజలు చేసినా కానీ మనం ఏదైనా మంత్రం జపించినా కానీ సో పవర్స్ అనేవి చాలా ఇన్స్టెంట్ గా ఓకే.
చాలా ఎక్కువగా వస్తాయి. అందులో సంవత్సరంలో మూడు రోజులు అమ్మవారి రజస్వలు అవుతుంది అన్నమాట.
అవునవును.
ఆ గర్భగుడిలో ఉన్న విగ్రహం యోని స్వరూపంలో ఉంటుంది.
అవును.
ఆ స్టోన్ కింద నుంచి వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది, నది
సో అప్పుడు వాటర్ మొత్తం ఆ నది అంతా ఎర్రగా మారిపో మారిపోతుంది అనేసి అంటారు.
ఎర్రగా మారుతుంది. ఆ మూడు రోజులు అలా జరుగుతుంది అన్నమాట. అక్కడ అమ్మవారు రజస్వలు అవుతుంది అంటే భూగర్భ భూగర్భంలో ఉన్న భూదేవత అక్కడ రజస్వలు అవుతుందని కూడా ఒక శాస్త్రవచనం ఉంది.
ఓకే.
కాబట్టి అక్కడ బలులు ఎవరు ఆపలేరు అన్నమాట.
ఓకే.
మామూలుగా అన్ని పీఠాల్లో ఆదిశంకరాచార్యులు బలులు ఆపేసి మామూలుగా సాత్విక దేవతగా దక్షిణాచార పద్ధతులలో అన్ని చోట్ల శ్రీచక్రాలని స్థాపించడం జరిగింది.
ఓకే.
కామాఖ్యలో ఎందుకు స్థాపించలేదు అంటే అక్కడ అమ్మవారే ఆదిశంకరాచార్యులని ఆపింది అని ఒక నానుడి ఉందన్నమాట. అక్కడ పురోహితుల ద్వారా నేను ఈ విషయం తెలుసుకోవడం అనేది జరిగింది.
ఓకే. ఓకే.
మామూలుగా తిరుమల
అంటే శ్రీచక్రాన్ని స్థాపించిన ఏకైక ఆలయం అమ్మవారిది ఏదైనా ఉంది అంటే అది శ్రీ కామాఖ్య అమ్మవారిది.
అంటే అది కామాఖ్యనే కామాఖ్యనే ఎందుకంటే అక్కడ సృష్టి ఉద్భవిస్తుంది, సృష్టికి మూలం కాబట్టి అక్కడ తమోగుణ ప్రధానమైనవి రాక్షస భూత ప్రేత పిశాచ గణాలకు కూడా తల్లి అమ్మవారే కాబట్టి ఆ అమ్మవారిని సేవించుకోవటం కోసం అక్కడ బలులు ఇవ్వడం, ఆ క్షుద్ర శక్తుల్ని కూడా శాంతింప చేయడం కోసం ఆ అమ్మవారి బలిపీఠం దగ్గర ఆ రక్తాన్ని అనేది స్వీకరించి ఈ క్షుద్ర శక్తులు గాని భూత ప్రేత పిశాచ గణాలు గాని శాంతించి అమ్మవారి పిల్లల్లాగా ఉంటాయి అక్కడ.
ఓకే. హ్మ్. ఓకే.
అందుకే ప్రయోగ బాధలు ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి బలులు ఇచ్చి వామాచార ప్రక్రియల్లో పూజలు చేసుకోవడం ద్వారా వారి వారి కర్మలు, వారి వారి యొక్క ప్రయోగ బాధలు అనేది అక్కడ తొలగించుకోవడం జరుగుతుంది. అమ్మవారు ఎక్కువగా రాజకీయ నాయకులు వెళ్తూ ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలలో పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు వెళ్ళి అక్కడ కామాఖ్యలు పంచబలి పూజ అని అంటారు.
ఓకే. హ్మ్.
అక్కడికి వెళ్ళి పంచబలులు ఇచ్చి అమ్మవారిని తృప్తిపరిచి ఎలక్షన్స్ లో మంచి స్థాయిలో వెళ్ళడం అనేది జరుగుతుంది.
అంటే అక్కడ ఏదైనా బలిస్తే ఖచ్చితంగా కోరుకున్న కోరిక నెరవేరుతుంది అంటారా అమ్మా?
కోరుకున్న కోరిక కోసం బలి ఇవ్వకూడదు.
హ్మ్.
ఏదైనా సంకల్పం అంటే వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, ప్రయోగ బాధలు ఉన్నాయనుకోండి, వాళ్ళని ఏదో ఒకటి శక్తి పట్టి పీడిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అంటే ఆ నెగిటివ్ ఎనర్జీని సంతృప్తి పరచడం కోసం అక్కడ బలులు అనేది ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఇతన్ని ఏదైతే పీడిస్తుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అక్కడికి వెళ్ళి ఆ రక్తాన్ని స్వీకరించి అమ్మవారి బలిపీఠం దగ్గర అణచబడి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక నెగిటివ్కి ఇవ్వడం, బలులు అనేది అమ్మవారు స్వీకరించదు. ఇక్కడ బలులకు అనేది కేవలం క్షుద్ర శక్తుల సంతృప్తి కొరకు మాత్రమే ఇచ్చేది.
హా. కానీ అందరూ బలి ఇవ్వడం అనేది కానీ ఆలయాల దగ్గరే ఇస్తారు కదా, ఎందుకలా?
ఆ ఆలయాల దగ్గర బలి ఇస్తారంటే ఎక్కువ ఇది గ్రామ దేవతల ఆలయాలలో జరుగుతుంది, ఉగ్ర దేవతల ఆలయాల్లో.
హా.
ఇప్పుడు మనం ఉన్నాం హైదరాబాద్ లో, హైదరాబాద్కి గ్రామ దేవత ఇక్కడ ఎక్కువగా పెద్దమ్మ తల్లిని, సమ్మక్క సారక్కల్ని పూజిస్తూ ఉంటారు.
అవును. అవును. పెద్దమ్మ తల్లి టెంపుల్.
వీళ్ళు ఏంటంటే అమ్మవారి అమ్మవారికి ఇక్కడ గ్రామాలని సంరక్షిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఏదైనా గ్రామం మీద వశీకరణ ప్రయోగం, క్షుద్ర ప్రయోగం చేసినప్పుడు ఇవ గ్రామ దేవతలు అనే వాళ్ళు ఆపుతారు.
హ్మ్.
ఎలా ఆపుతారంటే ఎవరైనా వెళ్ళి అమ్మవారి దగ్గర బలులు ఇచ్చినప్పుడు ఆ రక్తాన్ని క్షుద్రదేవ క్షుద్ర ప్రయోగాలకి, ఆ ప్రేతాత్మలకి స్వీకరించమని చెప్పి అక్కడ అణచబడి ఉంటాయన్నమాట. సంతృప్తి చెందించి అవి వెళ్ళిపోతాయి. అమ్మవారి దగ్గర బలులు అనేది అమ్మవారు స్వీకరించదు.
హ్మ్.
క్షుద్ర శక్తుల యొక్క సంతృప్తి కొరకు, భూత ప్రేత పిశాచ గణాల యొక్క సంతృప్తి కొరకు మాత్రమే బలి ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే తను సృష్టించిన సృష్టిలో బలి తీసుకునేంత తక్కువ స్థాయిలో అయితే అమ్మవారు లేదు.
ఓకే.
అది.